హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థినులందరికీ భారీ శుభవార్త అయితే ఈ వీడియోలో మీకోసమైతే తీసుకొని రావడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, బాలికలకి సంబంధించి ఉన్నత విద్యని అభ్యసించడానికి చాలా రకాలైనటువంటి స్కాలర్షిప్ పథకాలు అయితే మన దేశంలో ఉండడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటిది మంచిగా ఇంప్లిమెంటేషన్ అయ్యేటటువంటి ఒక స్కాలర్షిప్ పథకాన్ని అయితే నేను మీకోసం ఈ వీడియోలో పరిచయం చేయబోతున్నాను. దీని ద్వారా ఏడాదికి 30,000 రూపాయల్ని మీరు పొందేటటువంటి సువర్ణ అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ వీడియోలో ఈ యొక్క స్కాలర్షిప్ పథకాన్ని ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, కావలసినటువంటి అర్హతలు ఏంటి, ఉండాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలను కూడా నేను మీకోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం ఈ వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్తా ఆర్టికల్ని అయితే నేను మీకోసం తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే అజీం ప్రేమ్జీ గర్ల్ స్కాలర్షిప్ అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. అజీం ప్రేమ్జీ అనేటటువంటి స్కాలర్షిప్కి సంబంధించినటువంటి పథకం గురించి అయితే మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. బాలికలు కళాశాల విద్య కొనసాగించడంలో ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం కోసం అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ ప్రతి ఏటా స్కాలర్షిప్లని అందజేస్తుంది. ఇక్కడ ఆర్థికంగా పేదవారు ఎవరైతే ఉన్నారో బాలికలు, వాళ్ళకైతే ఈ యొక్క పథకం అనేది వర్తించడం జరుగుతుంది. ఈ స్కీమ్ ద్వారా దేశవ్యాప్తంగా 15,000 మందికి ప్రతి సంవత్సరం కూడా 15,000 మందికి అయితే బాలికలకి స్కాలర్షిప్ అయితే అందిస్తున్నారు ఈ ఫౌండేషన్ ద్వారా. అయితే ప్రతి ఏటా 30,000 చొప్పున కళాశాల విద్య పూర్తయ్యే వరకు స్కాలర్షిప్ని అందజేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఏటా 30,000 రూపాయల చొప్పున మీ యొక్క విద్య ఎంతవరకు అయితే ఎన్ని సంవత్సరాలు అయితే ఉంటుందో అన్ని సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం 30,000 చొప్పున విద్య కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మొత్తాన్ని ట్యూషన్ ఫీజు, విద్య సంబంధిత ఇతర అవసరాల కోసం వినియోగించవచ్చు. ఇందులో భాగంగా 2025-26 విద్యా సంవత్సరానికి గాను అప్లికేషన్లు కోరుతున్నది. అర్హత కలిగిన బాలికలు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ అర్హతలు ఒకసారి చూసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాల లేదా కళాశాలలో రెగ్యులర్ విద్యార్థిగా 10వ తరగతి లేదా 12వ తరగతిలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఇక్కడ మీరు గవర్నమెంట్ స్కూల్లోనే చదివి ఉన్నటువంటి వారికే అర్హులు. అందులో భాగంగా 10వ తరగతి కంప్లీట్ చేసుకున్నా 12వ తరగతి కంప్లీట్ చేసుకున్నా కూడా మీరు ఈ పథకానికైతే అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఈ స్కాలర్షిప్ని అయితే పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ లేదా ప్రైవేట్ కళాశాల లేదా యూనివర్సిటీలో ఇంటర్మీడియట్, డిప్లొమా, డిగ్రీ, ఇంటిగ్రేటెడ్ డిగ్రీలో 2025-26 విద్యా సంవత్సరానికి గాను అడ్మిషన్ పొంది ఉండాలి. అయితే ఇక్కడ ఇప్పుడు మీరు 10వ తరగతి కంప్లీట్ చేసుకున్నట్టయితే లేదా 12వ తరగతి కంప్లీట్ చేసుకున్నారు అనుకోండి. ఇప్పుడు 12వ తరగతి గవర్నమెంట్ కళాశాలలో చదివిన తర్వాత మీరు నెక్స్ట్ చేసేటటువంటి కోర్సు ప్రైవేట్లో చేసినా పర్లేదు, గవర్నమెంట్లో చేసినా పర్లేదు, అక్కడ మీరు అడ్మిషన్ పొంది ఉండాలి. పొందిన తర్వాత మీరు ఈ యొక్క స్కాలర్షిప్కి అయితే అప్లికేషన్ అయితే చేసుకోవడానికి అర్హత కలిగి ఉంటారు. ఇక్కడ అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా మాత్రమే చేసుకోవాలి, ఆఫ్లైన్ ద్వారా చేసుకునేటటువంటి అవకాశం లేదు. ఎలాంటి ఫీజుని కూడా మీరు చెల్లించాల్సినటువంటి అవసరం అయితే లేదు. అప్లికేషన్ ప్రారంభం ఎప్పటి నుండి అంటే రౌండ్ 1 అప్లికేషన్ 2025 సెప్టెంబర్ 10 నుంచి 2025 సెప్టెంబర్ 30 వరకు. ఈరోజు సెప్టెంబర్ 28వ తారీఖు ఫస్ట్ రౌండ్ అప్లికేషన్ చేసుకోవడానికి ఇంకా 2 రోజుల సమయం అయితే మిగిలి ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చాలా మందికి రీచ్ కావాలి కాబట్టి తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత మీకు తెలిసినటువంటి విద్యార్థినులకి వారి తల్లిదండ్రులకి ఈ వీడియోని షేర్ చేసి ఈ యొక్క సమాచారాన్ని అందిస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడ రౌండ్ 2, రౌండ్ 1 ఎవరైనా మిస్ చేసుకున్నట్టయితే రౌండ్ 2 2026 జనవరి 10 నుంచి 2026 జనవరి 31 వరకు కూడా అప్లికేషన్ అనేది రౌండ్ 2లో కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ చూసినట్టయితే 10వ తరగతి ఇంటర్మీడియట్లో సాధించిన మార్కుల ఆధారంగా అభ్యర్థులని స్కాలర్షిప్లకి ఎంపిక చేస్తారు. ఎక్కువ మార్క్స్ వచ్చినటువంటి వారికి ప్రియారిటీ ఎక్కువగా ఉంటుంది. స్కాలర్షిప్ ప్రతి ఏటా రూపాయలు 30,000 చొప్పున కళాశాల విద్య పూర్తయ్యే వరకు 2 వాయిదాల్లో అంటే 15,000 సంవత్సరానికి 15,000 15,000 రెండు సార్ల మీ అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత ఏడాది స్కాలర్షిప్ పొందాలనుకునే విద్యార్థులు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మీరు పూర్తి వివరాలకి ఈ అప్లికేషన్ చేసుకోవడానికి azimpremjifoundation.org అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేసినట్టయితే మీకు పూర్తి వివరాలు కూడా క్లారిటీగా రావడం జరుగుతుంది. అయితే చివరిగా ఈ యొక్క అప్లికేషన్ చేయడానికి కావలసినటువంటి ధృవపత్రాలు ఏంటి అంటే మీ యొక్క ఆధార్ కార్డు ఉండాలి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఉండాలి, మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలి. అదేవిధంగా మీరు 10th complete అయినట్టయితే 10th memo, inter complete అయినట్టయితే ఇంటర్ మెమో అయితే ఉండవలసి ఉంటుంది. సో ఖచ్చితంగా గవర్నమెంట్ కళాశాలలో ఆర్ స్కూల్లో చదివినటువంటి వారికే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి స్టడీ సర్టిఫికెట్ కూడా అడుగుతున్నారు కాబట్టి అది తెలిసిపోతుంది. మీరు ప్రైవేట్లో చదివినట్టయితే అప్లికేషన్ అయితే చేయకండి. సో ఖచ్చితంగా గవర్నమెంట్ కళాశాలలో స్కూళ్ళలో చదివినటువంటి వారికే అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు యూస్ఫుల్ కంటెంట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ వరకే రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.